హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సింపుల్ అండ్ హెల్తీగా ఓ స్వీట్ చేసి చూపించబోతున్నానండి. ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా స్వీట్ చేసి పెట్టండి, ఇంట్లో పిల్లల నుంచి పెద్దల వరకు ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక చిటికెడు సాల్ట్, అలాగే ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో సగం కప్పు కన్నా తక్కువగా నీళ్ళని తీసుకోవాలి. తీసుకున్న నీళ్ళని అన్నీ ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ పిండి మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. నీళ్ళు మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండిని మొత్తం ఇలా మ్యాష్ చేసుకుంటూ చేతి వేళ్ళతో బాగా కలుపుకోవాలండి. మనం చపాతీ పిండికి పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారా, ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను పది నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం చపాతీ రోల్ చేసే రోలర్ పైన వేసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చపాతీలాగా మరీ పలుచగా కాకుండా ఈ మందంలో ఉండేలాగా రోల్ చేసుకోవాలండి. ఇప్పుడు పిండి అంచుల్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ స్వీట్ని స్క్వేర్ షేప్లో ప్రిపేర్ చేస్తున్నానండి. మీరు కావాలంటే మీకు నచ్చిన షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఈ విధంగా ఈ మందంలో కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో కడాయి తీసుకొని అందులోకి గోధుమ పిండి తీసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు చక్కెర, అలాగే ముప్పావు కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టేసి చక్కెర మొత్తం కరిగించుకోవాలి. చక్కెర మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని ఓ నాలుగైదు నిమిషాల పాటు ఈ విధంగా మరిగించుకోవాలి. ఎక్కువసేపు మరిగించుకోవాల్సిన అవసరం లేదండి, నాలుగైదు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మరీ తీగ పాకం కాకుండా ఇలా వేళ్ళకి స్టిక్ అయితే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి ఓ చిటికెడు యాలకుల పొడి వేసి అంతా ఒకసారి కలుపుకొని దించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న వాటిని ఇలా నెమ్మదిగా డ్రాప్ చేసుకోవాలి.
వీటిని ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి లోపల కూడా చాలా చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఇలా ఫాస్ట్ మోడ్లో తీసి చూపిస్తున్నానండి. ఇప్పుడు వీటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి తర్వాత తింటే సరిపోతుంది, అంతేనా.